అనఘాష్టమిలో దత్తాత్రేయ స్వామి అన్ని సిద్ధులు చెప్పాడు. ఇవన్నీ ఉంటాయి, కోరికలు ఉంటాయి, ఇవన్నీ తీర్చుకోండి. తర్వాత కోరికలు తీర్చుకుంటూ మాత్రమే ఉండిపోకండి. కామావసాయిత అనేది కూడా ఒక సిద్ధే, అక్కడికి కూడా చేరుకోండి అని చెప్పాడా లేదా భగవంతుడు? దాన్ని అశ్రద్ధ చేయొద్దు. దాన్ని అసలు మనం పట్టీ నుంచి తీసేస్తే లేకుండా పోతుందా? అది అక్కడే ఉంటుంది. నీ పట్టీలో నువ్వు తీసేసావు, కానీ ఉంది. నువ్వు పట్టీలో పెట్టుకో, చూసుకో అప్పుడప్పుడు. పిల్లలకి భక్తి జ్ఞాన వైరాగ్యాలు చెప్తూ ఉండండి. వస్తాయో రావో తర్వాత చెప్తూ ఉండండి. కనీసం ఒకటి ఉంది అనైనా తెలుస్తుంది కదా. ఉందని కూడా తెలియకపోతే ఏం సాధన చేస్తారు? భగవద్గీత అనేది ఒకటి ఉంది, అందరూ చదవవచ్చు, అందరికీ వస్తుంది అని తెలిసింది కాబట్టి కదా చదువుతున్నారు ఇప్పుడు. అసలే లేకపోతే అమ్మో భగవద్గీత ప్రస్థానత్రయం అండి, ఏదో వేదాంతులు చదువుకునేది, అన్నీ విడిచిపెట్టి హిమాలయాలకు పోయి కూర్చుని చదువుకునేది, లేదా ఎవరైనా జై గురుదత్త చెప్పినప్పుడు చెప్పుకునేది, ఈ భావన ఉండేది ఒకప్పుడు. సస్తే చెప్పుకునేది భగవద్గీత, చావకుండా చేసేది భగవద్గీత. సస్తే చెప్పుకునేది కాదు, చావకుండా చేసేది భగవద్గీత. చావు లేకుండా చెప్పేది భగ చేసేది భగవద్గీత. మృత్యు భయాన్ని పోగొట్టేది భగవద్గీత అని ఇప్పుడు తెలుస్తోంది కదా, చదువుతున్నారు కదా. మహాత్ములు అదే, గురువులు అదే పని చేస్తూ ఉంటారు ఆ ప్రకారంగా. అందుకనే ఇది మనకి స్పష్టంగా మనస్సులో ఉండాలి. ఇది సత్యం, ఇది సత్యం అని దాని మీద సత్యం అందరికీ తెలియదుగా, సత్యమే కానీ ఆ సత్యం అందరికీ తెలియదు కదా. ఇదే అమృతం, తాగితే గీగితే అమృతమే తాగుతాను, దొరకదుగా అందరికీ. దొరికితే తాగు, బ్రహ్మాండంగా ఏముంది దాంట్లో. విష్ణువు గారు పోస్తే తీర్థం తాగు, అందరికీ పోయిడుగా ఆయన. ఏమండి, మంచిదే, అమృతం దొరికితే తాగు, ఎవరొద్దున్నారు? అందరికీ అమృతాన్ని పొందే యోగ్యత లేదు నాయన లోకంలో, అందరికీ ఆ శక్తి లేదు. కాబట్టి మనం దొరికిన అమృ అన్నాన్నే అమృతం అనుకోవాలి, అన్నామృతం అనుకోవాలి అంతే. ఇదే పంచామృతం అంతే కదా. అలాగే మనకి ఇక్కడే నిలుస్తోంది, ఇక్కడే మనస్సు నిలుస్తోంది, దీన్నే మనం తెలుసుకోగలుగుతున్నాము. కాబట్టి ఈ పూజాది వ్రతాది కర్మలు చేసుకోవాల్సిందే మనం, దీన్ని కాదంటానికి వీల్లేదు. ప్రచారం కోసం ఆ ప్రకారంగా చెప్తే లోకం ఏమైపోతుందండి? పాడైపోతుంది. అందుకనే చక్కగా భగవద్గీత చదువుకోవాలి. దేవద్విజగురు ప్రాజ్ఞ పూజనం శౌచమార్జవం తప్పకుండా చేయాల్సిందే. చివరి అధ్యాయానికి పోయిన తర్వాత చెప్పాడు ఆ మాట. చివరి అధ్యాయానికి చేసుకోవాల్సిందే, దాన్ని మానటానికి వీల్లేదు. దాన్ని నువ్వు మానేసి కూర్చుంటే ఇంట్లో నేను ధ్యానం ధ్యానం అని చెప్పి నిన్ను చూసి వీళ్ళంతా పాడైపోతారు కదా. ఇంట్లో పూజా మందిరము, ఫోటో, దీపారాధన ఇవన్నీ ఉంటేగా పిల్లలు వచ్చి అక్కడ కూర్చునేది. ఏమీ లేకపోతే ఏం కూర్చుంటారు వాళ్ళు? ఏముంది చేయటానికి? జీవితంలో భక్తి ఆధ్యాత్మికం అనేది లేకపోతే ఏమీ లేదు, శుష్కం జీవితం, శుష్కం.
అది ఎండు ఎండిపోయింది, అది దాంట్లో ఏమి సారం లేదు. ఆలోచించండి. ఎందుకంటే అనుభవించే సుఖాలున్నాయే, నిరంతరంగా అనుభవిస్తుంటే వెగటు పుడతాయి. తినే తీపి ఎప్పుడూ తింటూ ఉంటే చేదైపోతుంది. విచిత్రం. తీపే ఎక్కువగా తిన్నామనుకో ఏమైపోతుంది? చేదైపోయింది. తీపే చేదైపోయింది. జీవితంలో ఏమిట్రా ఇది అనిపిస్తుంది. ఏ ఇంటిలో పూజ లేదో, ఏ ఇంటిలో దీపారాధన లేదో, ఏ ఇంటిలో తులసి మొక్క లేదో, ఏ ఇంటిలో భగవన్నామస్మరణ లేదో, ఏ ఇంటిలో పూజాగది లేదో, ఉండే అర్హత యోగ్యత శక్తి ఉండి కూడా ఏ ఇంట్లో దైవ భావన లేదో, దైవ పూజ లేదో, ఆ ఇల్లు ఎలా ఉంటుంది? ఏమీ లేదు అక్కడ. ఎంత పెద్ద ఇల్లు అయినా కూడా ఏమీ లేదు అక్కడ. పెద్ద పెద్ద ఇళ్ళు ఇవి లేకపోతే ఓకే గెస్ట్ హౌస్ లాగా ఉంటుంది. అవి ఇవి బ్రహ్మాండం, ఇటలీ నుంచి తెప్పించిన పెయింటింగ్లు, ఓ ఎన్ని పెట్టుకో నువ్వు, ఏమీ లేదు. అన్నీ ఉన్నా ఏమీ లేదంత. ఎవరికి అనుకునేవాడికి కూడా, ఎవరు భక్తుడికి కాదు, భక్తుడికి ఏముందండి ఎప్పుడు దేవుడు దేవుడు అంటుంటాడు, కాదు, వాడికి కూడా, వాడి జీవితంలో కూడా శుష్కమే మిగులుతుంది, ఏమీ మిగులుతుంది, ఏం లేదు కదా. ఏముంది ఇది? లేని దాన్ని పట్టుకున్న వాడికి లేనిదేగా ఫలం. లేని దాన్ని పట్టుకున్న వాడికి, అసత్యాన్ని పట్టుకున్న వాడికి ఏం ఫలం వస్తుంది? ఏమీ ఫలం రాదు. ఉండేటువంటి సత్యాన్ని పట్టుకుంటేనే నీకు ఎంతో కొంత ఫలం వస్తుంది, అంతే కదా. ఉండేది ఆయన ఆ సత్యం ఒకటే, దాన్ని పట్టుకోవాల్సిందే ఎంతో కొంత. ఆయన పూర్తిగా పట్టుకోలేకపోయినా ఆంజనేయ స్వామిని బాగా గట్టిగా పట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ఆయన తోకను పట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ఆయన తోకలో చివరి వెంట్రుక యొక్క చివరి భాగాన్ని పట్టుకున్న కోతులు వాళ్ళు పైకి వెళ్ళారు, నిదానంగా వెళ్ళారు కదా. ఎంతో కొంతైనా పట్టుకోవాల్సిందే నువ్వు. నువ్వు ఇరవై నాలుగు గంటలు అహోరాత్ర అఖండ భజనలు చేయలేకపోయినా ఎంతో కొంత చిన్న భక్తి, ఒక ఐదు నిమిషాల భక్తి అయినా నీ జీవితంలో ఉండాలి, తప్పదు. భక్తి అనేది చాలా ముఖ్యమైంది అనే మాటని మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాల్సిందే, తప్పదు.